రైతు సోదరులకు మిత్రులకు నమస్కారాలు. Welcome to Village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకుంటాము. ఎన్ని క్వింటాలు దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు తోటి మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. మరి మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ పత్తి ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇంకా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటము తక్కువ ధర పత్తి నాలుగు వేల ఎనభై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఆరు వందల తొమ్మిది రూపాయలు. టోటల్గా మూడు వేల మూడు వందల ఏడు క్వింటాల పత్తి అనేది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. నెక్స్ట్ వేరుశనగ ధరలు ఒక క్వింటము తక్కువ ధర మూడు వేల ఐదు వందల తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది రూపాయలు. నెక్స్ట్ ఆముదం ధరలు ఒక క్వింటము తక్కువ ధర ఐదు వేల ఏడు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఆరు వేల వంద రూపాయలు. నెక్స్ట్ ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు ఒక క్వింటం తక్కువ ధర నాలుగు వేల రెండు వందల రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల ఆరు వందల రూపాయలు. అదేవిధంగా కొత్త మిర్చి ధరలు ఒక క్వింటం గరిష్ట ధర పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు. అదేవిధంగా ఏసీ మిర్చి ధరలు ఒక క్వింటం గరిష్ట ధర పదహైదు వేల రెండు వందల రూపాయలు. నెక్స్ట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో ధరలు వేరుశనగ ధరలు ఒక క్వింటం తక్కువ ధర నాలుగు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల ఏడు వందల డెబ్బై ఒక్క రూపాయలు. నెక్స్ట్ ఆముదం ధరలు ఒక క్వింటము తక్కువ ధర ఐదు వేల ఆరు వందల తొంభై ఒక్క రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఐదు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది రూపాయలు. నెక్స్ట్ మొక్కజొన్న ధరలు ఒక క్వింటము తక్కువ ధర పదహైదు వందల ముప్పై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పద్దెనిమిది వందల అరవై రూపాయలు. నెక్స్ట్ కందులు ఒక క్వింటము తక్కువ ధర నాలుగు వేల అరవై రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర ఏడు వేల నూట నలభై ఒక్క రూపాయలు. నెక్స్ట్ ఉల్లిగడ్డలు ఒక క్వింటము తక్కువ ధర నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పదహైదు వందల యాభై తొమ్మిది రూపాయలు. టోటల్గా ఐదు వందల పదిహేడు క్వింటాలు దిగుమతి అయింది. నెక్స్ట్ వరంగల్ వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు ఒక క్వింటము తక్కువ ధర పత్తి నాలుగు వేల వంద రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి ఏడు వేల మూడు వందల ఇరవై రూపాయలు. తేజ రకం మిర్చి ఒక క్వింటం గరిష్ట ధర కొత్త పత్తి వచ్చేసి పద్నాలుగు వేల నాలుగు వందల రూపాయలు. అదేవిధంగా పాత పత్తి ఏసీ రకం తేజ రకం వచ్చేసి పద్నాలుగు వేల రెండు వందల రూపాయలు ఒక క్వింటం, మూడు వందల నలభై ఒకటి రకం వచ్చేసి పదహారు వేల రూపాయలు, వండర్ హాట్ వచ్చేసి పంతొమ్మిది వేల రూపాయలు. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. Thank you for watching this video.